నమస్తే అండి, welcome to R S creation farming. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుందండి అంగడి అనేది. ఈ వారం బళ్ళు కూడా బాగానే వచ్చినాయండి. బళ్ళు వచ్చినాయి, ప్లస్ జనాలు కూడా బాగానే ఉన్నారు మార్కెట్లో. మంచి మంచి బళ్ళు వచ్చినాయండి ఈ వారం. జబర్దస్త్ పెద్ద సైజు బళ్ళు వచ్చినాయి. వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి అంగట్లోకి వెళ్ళి. భారీ సైజు వచ్చినాయి బళ్ళు అయితే, భారీగా వచ్చినాయి. జనాలు కూడా బాగానే ఉన్నారు అంగట్లో. ఇది సిద్దిపేట డిస్టిక్, మన బస్ స్టాండ్ నుంచి కిలోమీటర్ ఉంటుందండి ఈ అంగడి వచ్చేసి. మన వేములవాడ రోడ్డుకు జరుగుతుంది అంగడి, సిరిసిల్ల రోడ్డుకి. ఓకే అండి, అంగడిలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. కొంచెం సుడి బడ్జెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయంటే చూసుకొనుకోండి ఎవరైనా. రేట్లు అయితే భారీగా చెప్పడం జరుగుతుంది. ఓకే, మంచి సైజు బాళ్ళు ఉన్నాయండి. జబర్దస్త్ బాళ్ళు, పాడి బాళ్ళు ఉన్నాయి, సుడి బాళ్ళు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే.
అడగటి
ఇవన్నీ సీనన్న బళ్ళు. అన్న ఎన్ని బళ్ళు తెచ్చారు?
పదిహేను
పదిహేను బళ్ళు తెచ్చారా? ఎన్ని సూడి ఉన్నాయి, ఎన్ని పాడి పాడి బళ్ళు ఉన్నాయి?
నాలుగు ఇన్ని
మిగతా సూడి. ఓకే, నాలుగు బళ్ళు పాడి బళ్ళు, మిగతా సూడి బళ్ళు, పదకొండు సూడి బళ్ళు. ఓకే అన్న, ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి మీ దగ్గర బళ్ళు?
తొంభై నుంచి లక్ష అరవై దాకా ఉన్నాయి.
ఎనభై నుంచి లక్ష అరవై దాకా ఉన్నాయి. ఓకే, ఈ రకం ఉన్నాయండి బళ్ళు. భారీ సైజ్ అయితే మంచిగా ఉన్నాయి బళ్ళు. ఇవన్నీ ముర్రా క్రాస్ అండి. ఇవన్నీ ఇవన్నీ సినానేనా బళ్ళు? ఓకే, ఈ సినానా దగ్గర ఎనీ టైం ఉంటాయండి బళ్ళు. ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే, భారీ సైజు ఉన్నాయి బళ్ళు అయితే. సుడి బళ్ళు ఉన్నాయి, పాడి బళ్ళు, అన్ని రకాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఎనీ టైం బళ్ళు ఉంటాయి. మూడు వందల అరవై రోజులు వీళ్ళ దగ్గర బళ్ళు ఖచ్చితంగా ఉంటాయండి. వ్యాపారం జర భారీగానే చేస్తారు వీళ్ళు. సూడి బళ్ళు అండి ఇవి, రెండు సూడి బళ్ళు, మన లోకల్ బళ్ళు ఇవి. ఓకే, ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే, రెండు సూడి బళ్ళు. అన్న ఎన్ని తెచ్చారు ఈ వారం? రెండు తెచ్చినావా? ఇది ఏం రేటు ఉంది ఇక్కడ బర్రె? ఇది
డెబ్బై ఎనిమిది చెప్తాను, అరవై చెప్తాను.
ఈ పెద్ద బర్రె డెబ్బై ఎనిమిది, అది అరవై ఐదు. ఇది ఎన్నో ఐదు బర్రెనా? ఇది మూడో ఐదు బర్రెనా?
మూడు అయితే
పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పూట మూడు.
పూట మూడు ఆరు లీటర్ల పాలు ఇస్తుంది. డెబ్బై ఎనిమిది వేలు చెప్పినావు. ఓకే, ఈ రకం ఉందండి బర్రె, డెబ్బై ఎనిమిది వేలు చెప్తాడు. మూడో ఐదు బర్రె అని చెప్తుండు. ముర్రా క్రాస్ ఇది బర్రె, లోకల్ది బర్రె మాత్రం ఈ రకం ఉన్నది.
అవుతుంది మాత్రం సెవెంటీ. ఇదైతే చెప్పినావు అన్న చిన్న బర్రె అరవై ఐదు వేలు. ఇదేమైతే బర్రె రెండు అయితే బర్రె రెండు అయితే బర్రె అని అరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. ఎన్ని రోజులు అయితే అండి రెండు బర్రెలు?
వారం లోపల ఉంటాయి.
వారం రూపాయలు అవుతాయా? ఈ చిన్న బర్రె పాలు ఎన్ని ఇస్తా అన్న?
మూడు నాలుగు అయితే పూట రెండు నాలుగు రెండు నాలుగు
మూడు ఇస్తుందా? పూట పూటకు మూడు, పూటకు పూటకు రెండు, నాలుగు లీటర్ల పాలు. చిన్న బర్రె మాత్రం నాలుగు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తుండు ఒక రోజుకి, పూటకు రెండు. వారం పది రోజులు ఇంత అని చెప్తున్నాండి. ఇది అరవై ఐదు వేలు చెప్పిండు, అది డెబ్బై ఎనిమిది వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు. అన్నగారు ఎనీ టైం బళ్ళు తెస్తుంటాడు, మన హుస్నాబాద్ కానీ సిద్దిపేట కానీ. ఓకే, నాటు బర్రె అండి, లోకల్ బర్రె మనది ఇది. అడుగుదాం అదను. అన్న ఎన్ని అయితే బర్రె ఇది? రెండో అయితే బర్రెనా? ఏం ధర చెప్పినావు అన్న? డెబ్బై ఎనిమిది వేలు. రెండో అయితే బర్రె అని డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఎన్ని రోజులు అవుతుందా అన్న? రెండు మూడు రోజులు అవుతుందా? ఓకే, పాలు ఇస్తా అండి ఇది? తొలసూరుకి ఐదు ఇచ్చింది, ఇప్పుడు ఏమైనా ఎక్కువ ఇస్తుంది? ఓకే, ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు చెప్తున్నాండి. డెబ్బై ఎనిమిది వేలు చెప్పిన రేట్ అయితే. బర్రె మాత్రం క్వాలిటీ ఈ రకంగా ఉంది. వారం పబ్లిక్ కూడా బాగా వచ్చారండి మార్కెట్లోకి, బళ్ళు కూడా బాగానే వచ్చినాయి. ఏం ధర చెప్పినావు అనేది?
అరవై వేలు.
అరవై వేలు చెప్తున్నావు. ఎన్ని అయితే బర్రె?
రెండో ఐదు బరే రెండోది
మూడో అయితే బర్రె, రెండో అయితే బర్రె. అరవై వేలు చెప్పినావా? పాలని ఇస్తానా?
ఐదు లీటర్ ఇస్తుంది.
ఐదు లీటర్లు ఇస్తా. ఓకే, రైతేనా మీరు? బేరమేనా? ఓకే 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 అన్న. ఐదు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాడు. రెండో అయితే బర్రె అరవై వేలు చెప్పినావు కదా? ఓకే, మీడియం సైజ్ అండి. అరవై వేలు చెప్తాను. ఇది ఆల్రెడీ దుడ్డు దీనిదే ఇది. ఓకే అన్న, సిక్స్టీ థౌజండ్ చెప్తున్నాండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. చిన్న సైజు బర్రె అండి. మన రైతులు చాలామంది అడుగుతారు అన్న పెద్ద బల్ల పెద్ద బల్లనే చూస్తారు, చిన్న బల్ల చూస్తారు అంటారు. ఇది మీడియం సైజ్ బర్రె అండి. మనం అడుగుదాం అన్నట్టు. అన్న ఏం రేట్ చెప్తున్నావు ఇది?
దీనికి యాభై రెండు చెప్పు.
యాభై రెండు వేలు చెప్తున్నావు. ఎన్ని పాలు ఇస్తుంది?
ఆరు ఇస్తుంది పూట మూడు ఇస్తుంది.
ఆరు ఇస్తుందా? పూట మూడు ఇస్తుందా?
ఇప్పుడు రెండు
ఎన్ని రోజులు ఇది ఆల్రెడీ? ఇది ఇప్పుడు చూడదోడుందా?
ఇది ఇప్పుడు ఈనలేదు.
ఓకే, ఆరు లీటర్లు ఇదివరకు ఇచ్చిందా?
ఆరు ఇచ్చింది
అయితే బర్రె మాత్రం చిన్ననే ఉంది మరి,
చిన్నగానే కానీ నువ్వు ఏడు రేటు మెత్తది కేకు
అంతేనా? ఏడు గడ్డ వేసినా వేస్తుంది, అంతేనా?
పాలు కూడా మూడు లీటర్ ఇస్తుంది.
ఏడు గడ్డ వేసినా వేస్తుంది, పూట మూడు లీటర్లు పక్కా ఇస్తుంది. ఓకే, యాభై రెండు చెప్తాను.
యాభై రెండు. ఇది కూడా నాది ఈనింది.
ఓకే, ఇది ఆల్రెడీ ఈనిందా?
ఆరు ఐదు లీటర్ రన్నింగ్లు ఉన్నాయి.
ఇది ఇదన్నీ ఇస్తుంది,
ఐదు లీటర్ అవుతాను ఇప్పుడు.
ఐదు లీటర్లు అవుతున్నాయి. ఓకే ఓకేనే. ఇది కూడా లోకల్ పాలు అండి.
గిట్ల అన్ని మంచిగా ఉన్నాయి.
మనం ఏడ కట్టేసుకున్నాం వేస్తాయని చెప్తాడు. ఐదు లీటర్లు పాలు ఇస్తా అని చెప్తున్నాను. ఆల్రెడీ దాని దుడ్డు ఉంది ఇక్కడ. ఇదంతా చెప్పినావు?
దీనికి యాభై రెండు చెప్పి
యాభై ఎనిమిది చెప్పినావు. ఓకే, యాభై రెండు అడుగుతారు, అయినా ఇస్తారు.
ఆల్రెడీ యాభై రెండు అడుగుతుంది.
ఎవరన్నా మీది?
మాది అక్కిన పేరు
అక్కేనపల్లి. వ్యా వ్యాపారమేనా ఇంటియేనా?
మా ఇంటి
ఓకే, నీ నెంబర్ చెప్పు ఒకసారి.
eight nine seven eight four six one eight one one zero Mahesh.
Eight nine seven eight four six one eight one zero. ఏం పేరు? ఏం పేరు? Mahesh. Okay, రైతేనండి. ఆ రెండు బర్రె కొట్టుకొచ్చిండు. అది యాభై ఎనిమిది చెప్పిండు, ఇది యాభై రెండు చెప్తున్నాండి. అది ఐదు లీటర్ల పాలు ఇస్తా అని చెప్పిండు, ఇది ఆరు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాండి. ఇది కొంచెం లేట్ ఉంది ఇంకేది, అది మాత్రం ఆల్రెడీ అయినది. ఓకే, మనకి బుల్లు చాలామంది అడుగుతున్నారు అండి, బుల్లు వస్తున్నాయి అన్న, బుల్లు రేట్ అడగండి అని చెప్తున్నారు, అడుగుతారు, మనకి కామెంట్లు పెడతారు. ఈ రకం ఉందన్న బుల్లు భారీ సైజే ఉంది, ఇది కూడా అడుగుదాం. అన్న దీని వయసు ఎంత ఉంటుంది?
పద్దెనిమిది
పద్దెనిమిది నెలలు. ఏం ధర చెప్తున్నావు అన్న?
డెబ్బై ఐదు వేలు
బళ్ళ మీద పడుతుంది కదా?
పడతాడు. ఇంకా ఇద్దరు వాళ్ళు పద్దెనిమిది నెలల దుడ్డే.
ఆహా, పద్దెనిమిది నెలల దుడ్డు వరకు టైం పడుతుంది ఇంకా.
ఆ టైం
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావా? డెబ్బై ఐదు వేలు చెప్తున్నావా? ఓకే, ఈ రకం ఉందండి, ఇంకా టైం ఉన్నది. అంత పద్దెనిమిది నెలల దుడ్డనే అంటున్నది. మంచి సైజ్ సైజ్ అయితే మంచిగా ఉందండి. ఇంకో ఆరు నెలల వరకు పడుతుందా మరి? పడుతుంది. సైజ్ అయితే భారీగా ఉందండి.
పడుతుంది కానీ మాత్రం మనం ఇంకా
ఇడవలే బళ్ళ దగ్గరికి అయితే ఓనియలేదు ఇది వరకు. ఓకే, మంచి సైజ్ అయితే మంచిగా ఉంది, పొడుగు బాగుంది దుడ్డే.
దీని తల్లి కూడా ఉంది, దీని చెల్లె కూడా ఉంది.
అంతేనా? ఎవరన్నా మీది? ఆహా, ఓకే ఓకేనే. ఈ రకం ఉందండి బుల్లు, బ్రహ్మాండంగా ఉంది బుల్లు అయితే. లోకల్ బర్రె అండి. ఈ రకం ఉంది. ఆల్రెడీ పాడి బర్రె ఆల్రెడీ. ఎన్ని రోజులు అవుతుందా అన్న ఇది?
పది రోజులు అయితే
పది రోజులు అవుతుందా? ఎన్ని పాలు ఇస్తుందా అన్న ఇది?
ఆరు ఐదు ఆరు ఐదు అని
అన్నా ఆరు అవుతున్నాయా? ఆరు లీటర్ పాలు ఇస్తుంది ఆల్రెడీ. ఇది ఎన్నో అయితే బర్రె అనేది?
మూడు ఐదు
మూడో అయితే బర్రె. ధర ఏం చెప్తున్నావు అన్న? రేటు రేటు డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నా అండి. మూడో అయితే బర్రె. పాలు ఎన్ని అవుతున్నాయి అన్న? ఆరు లీటర్లు. ఆరు లీటర్ల పాలు అవుతున్నాయి. డెబ్బై ఎనిమిది వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రకం ఉంది బర్రె. ఆల్రెడీ దీని దుడ్డు ఉందండి. అన్న ఇదైతే చెప్తున్నావు అన్న, ఇది కూడా నీదేనా?
అది నా సీరియడ్ అవుతా నాదే వీడియో
ఇది చెప్పు, ఇది చెప్పు. ఇది తొంభై వేలు చెప్పినావా?
తొంభై ఎనిమిది చెప్పిన తొంభై ఎనిమిది సెకండ్
ఎన్ని ఎన్ని అవుతాయి బర్రె ఇది? సెకండ్ లాక్టేషన్. పాలని ఇస్తా అన్న?
ఇది పొద్దున్నే నేను
పొద్దునేదా? మ్యాక్సిమం పాలు ఎంత చెప్తున్నారు దానికి?
రైతు అయితే ఎన్ని చెప్పాడు.
రైతు అయితే ఎనిమిది చెప్పిండా? ఓకే, తొంభై ఎనిమిది వేలు చెప్పిండండి ఈ బర్రె. రైతు అయితే ఎనిమిది లీటర్లు పాలు ఇస్తా అని చెప్పిండట. వాళ్ళ వ్యాపారమేనండి. ఈ రకం ఉన్నది. బాగానే ఈ రకం ఉందండి బర్రె. తొంభై ఎనిమిది వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. బర్రె మాత్రం క్వాలిటీ, కట్టర్ క్వాలిటీ అయితే ఈ రకం ఉందండి.
బాగా బాగా వచ్చినాయి అన్న.
అన్నా బళ్ళు బాగా వచ్చినాయి కదా ఈ వారం. ఓకే, ఇవన్నీ అన్నగారి అండి. వాళ్ళకి బేరం అవుతున్నట్టుంది. రేట్లు అడుగుదామంటే మంచి సైజు బళ్ళు వచ్చినాయి ఈ వారం. జనాలు కూడా బాగానే ఉన్నారు మార్కెట్లో ఈ వారం. ఇంకా బండ్లు వస్తున్నాయి.
చాలామంది ఆవుల వీడియో పెట్టమని అడుగుతున్నారండి మన సిద్దిపేట ఆవుల వీడియో. అన్న మళ్ళీ ఫోన్ పడుతుంది. ఓకే, ఇవే ఆవులు వస్తాయండి, ఇవి ఐదారు ఆవులే వస్తాయి. వీటికి వీడియో ఏం చేయాలని చేస్తలేనండి. ఈ రకం ఉంటాయండి ఆవులు ఇక్కడ సిద్దిపేట మార్కెట్లో. గిన్నె ఒక ఐదారు ఆవులు వస్తాయి, అంతకుమించి ఏం రావండి. వస్తే అవతల ఇంకో రెండు మూడు ఉండొచ్చు అంతే తప్ప అంతకంటే పెద్దగా ఏం రావు. జెర్సీ ఆవులే వస్తాయి ఎక్కువ. ఇక బాబు ఎన్ని బళ్ళు తెచ్చినావు?
రెండు
రెండు బళ్ళు తెచ్చినావా? నీయేనా? నీ ఇంటి బళ్ళే? ఓకే, రైతు అండి, రైతు దగ్గర ఉన్నాయి అలాంటి బళ్ళు ఇవి. ఎన్నో అయితే బర్రె ఇక్కడిది? ఎన్నో అయితే బర్రె ఇది?
ఇది రెండు
ఈ రెండో ఈత. ఏం ధర అయిపోయినావు దీనికి?
ఇంకా డెబ్బై ఐదు
డెబ్బై వేలు చెప్పినావు. రెండో ఈత బర్రె. పాలు ఎన్ని ఇస్తుంది?
చాలా ఆరు లీటర్లు
ఆరు లీటర్లు ఇస్తుంది. ఓకే, డెబ్బై వేలు చెప్తున్నా అండి, ఆరు లీటర్లు పాలు ఇస్తా అని చెప్తున్నాను. ఎన్ని రోజులు అవుతుంది బాబు ఇది? ఇంకా ఇంకా పదిహేను రోజులు పడుతుంది.
ఇంకా పదిహేను రోజులు
ఓకే, అక్కడ పెద్దవారు ఏం రేటు చెప్పినావు? అది ఇది
దానికి ఆ తొంభై చెప్పి
దాని తొంభై చెప్పినావు. ఎన్నో అయితే బర్రె అది?
అది మూడు
అది మూడోది. పాలు ఎన్ని ఇస్తుంది?
అది పూటకాయ ఇస్తుంది.
పూటకు ఐదు ఇస్తుంది, అంటే పది లీటర్ల పాలు ఇస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది అనేది బాబు? ఒక్క నిమిషం. ఈ రకం ఉందండి బర్రె. ఇది తొంభై వేలు చెప్పిండు, పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా అంటే వాళ్ళు చెప్పింది గ్యారెంటీ ఉంటే తీసుకోవచ్చు. ఇలాంటి బళ్ళు రైతు దగ్గర ఉన్నాయి ఆల్రెడీ బళ్ళు ఇవి. నైంటీ థౌసండ్ చెప్పిండు. ఎవరి మీది?
సుందరగిరి.
సుందరగిరి. ఓకే ఓకేనే, నైంటీ థౌసండ్ చెప్పిండండి. ఈ రకం ఉంది బర్రె మాత్రం. బర్రె అయితే పొడిగా ఉంది, సైజు ఉంది. సుందరగిరి. ఓకే, మీడియం సైజ్ బర్రె అండి ఇది కూడా. మన చాలామంది జర పెద్ద బర్రెలు అడగకుండా మీడియం సైజ్ బర్రెల గురించి అడుగుమని చెప్పారు, మన కామెంట్లు పెడుతారు చాలామంది మన సబ్స్క్రైబర్లు. ఓకే, మన వ్యూవర్స్. సారీ అన్నా, మీదేనా బర్రె ఇది? కొంచెం కొంచెం దూరం ఉండదు, బళ్ళు ఉన్నాయి. ఏం ధర చెప్పినావు అన్న? అరవై వేలు చెప్పినావు. ఎన్నో అయితే బర్రె ఇది?
రెండో ఐదు
రెండో అయితే బర్రె. ఆల్రెడీ ఈనింది. ఎన్ని పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
మూడు రోజులు అవుతుంది. నేనే
ఈయన మూడు రోజులు అవుతుందా? ఇదివరకు పాలు ఎన్ని ఇచ్చింది? ఆరు ఇచ్చిందా? ఆరు లీటర్ల పాలు ఇచ్చిందా?
నాలుగున్నర అవుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ నాలుగున్నర అవుతున్నాయి, అంటే మూడు వేలు అవుతుంది. జున్ను వాళ్ళు అవుతున్నారు, ఎలివాళ్ళు అయినాయి ఎలా?
రెండు వాళ్ళు ఎలుగాలు అయినాయి.
ఓకే, అరవై ఐదు వేలు చెప్పిండండి, ఆరు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తాడు. రీజనబుల్ రేటే. బర్రె మొత్తం జర మీడియం సైజ్ ఉందండి. ఈ రకం ఉంది బర్రె. ఆల్రెడీ ఈనింది, మూడు రోజులు అవుతుంది ఈని. ఎవరన్నా మీది? హుస్నాబాద్ దగ్గర హారపల్లి. రైట్ రైట్ అన్న. ఎంత చెప్పినావు అన్న?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది వేలు చెప్పినావు. ఎన్ని పాలు ఇస్తుంది?
వాళ్ళైతే జూన్ వాళ్ళ మీద ఉంది ఇప్పుడు.
జున్ను వాళ్ళ మీద ఉంది.
జూన్ వాళ్ళ మీద ఉంది బర్రె అది.
ఇప్పుడు రైతు ఎంత చెప్పిండు మరి మీకు?
ఐదు మా అత్తయ్య ఇప్పుడు వాడు పాలు చెప్పి.
పది ఇస్తాను చెప్పారు, నేను అట్లా ఇస్తలేను.
మరి ఎంత చెప్తున్నావు ఇప్పుడు?
నేను ఇప్పుడు దున్నవాళ్ళ మీద ఉంది, నాలుగు ఇస్తాను చెప్తున్నా.
నాలుగు వేస్తా అని చెప్తున్నావా?
నాలుగు ఇస్తాను చెప్తాను ఇప్పుడు.
బర్రె మాత్రం బర్రె మాత్రం పొడుగుంది, హైట్ ఉన్నది.
దొడ్డు దూడ కూడా చిన్నగా ఉంది.
ఆహాహా, అదే అదే అదే
మనిషి కూడా మన వస్తుంది.
మనిషి కూడా బందోబస్తుడు.
బర్రె తగ్గట్టు బర్రె తగ్గట్టు
పెట్టుకో
అదే అదే
బర్రె తగ్గట్టు మనిషి ఉండి మనిషి తగ్గట్టు బర్రె ఉంది, బర్రె తగ్గట్టు పాలు ఉన్నాయి.
అదే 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 పాలు తక్కువనే చెప్తున్నాడు, నాలుగు లీటర్లు ఇస్తా అని చెప్తాడు.
మరి ఉన్నకాడ చెప్తుండు, లేని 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 చెప్తాడు, ఉన్నది చెప్తాడు, ఉన్నది చెప్తాడు.
అంతే అంతే చెప్పాలి, అంతే అంతే ఉన్నదే చెప్పాలి, మరి ఏం చెప్పదు కానీ.
లేని ఎందుకు మనసులో మోసం చేసుడు రాదు.
నా పేరు సంజయ్ రెడ్డి, ఎంతంపల్లి,
సంజయ్ రెడ్డి ఎన్సాంపల్లి,
మనసులో మోసం చేసుడు రాదు.
ఎంతంపల్లి సిద్దిపేట మండలం, జిల్లా మెదకు.
ఎన్సాంపల్లి సంజయ్ రెడ్డి రోడ్డుకే ఉండేది నీ షెడ్డు. ఏ తెలుసు మరి ఎక్కడి నుంచి వస్తాం మరి. ఓకే ఓకేనా రైట్. డెబ్బై ఎనిమిది వేలు చెప్పినావు, ఫైనల్గా ఏమొస్తాయి మరి?
ఎనభై ఎనిమిది ఏడు చెప్పినా ఫైనల్ ఎంత వస్తుంది? నేను ఒక డెబ్బై ఇస్తాను చెప్తున్నా. డెబ్బైకి కాదు, డెబ్బైకి.
అగో వాళ్ళు డెబ్బైకి అడుగుతారు, వాళ్ళు ఎనభై వేలు అడుగుతావు, మరి వాళ్ళు డెబ్బై అడుగుతారు.
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తాం.
కానీ ఇవా ఆయన భయాన్ని పట్టుకుంటుండు ఆయన.
అడుగుతారు వంద మంది వంద పట్టుకో పట్టుకో, ఇప్పుడు లైఫ్ వస్తుంది మరి పట్టుకో.
నాలుగు ఇస్తా అంటుండే, నాలుగు ఇస్తా అంటుండు కూడా.
పోతుడు నాలుగు ఇస్తుంది, నాలుగు ఇస్తుంది, ఆరు ఇవ్వాలి.
లేదు పొద్దు మాపు నాలుగు, మొత్తం నాలుగు
దాని అజానికి దానికి దాని అజానికి ఆరు ఇవ్వాలి.
ఎక్కువనే మరి ఎనభై అంటే. ఓకే, సైజు మంచిగా ఉందండి బర్రె, జర పెద్ద బర్రె ఉన్నట్టుంది. బాబు మీదేనా బర్రె ఇది? ఎంత చెప్తున్నావు రేటు? డెబ్బై వేలు చెప్తున్నావు. ఎన్నో అయితే బర్రె ఇది? ఎన్నో అయితే బర్రె? మూడో అయితే బర్రె. డెబ్బై వేలు చెప్తున్నావు. దుడ్డ తిందేనా? పెద్దగా ఉంది కదా దుడ్డే కూడా. ఇప్పుడు ప్రజెంట్ ఏ లీటర్లు ఇస్తుందా? ఓకే, ఏ లీటర్లు ఇస్తుందని చెప్తున్నాండి. ఈ రకం ఉంది బర్రె, క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉందండి. అటర్ క్వాలిటీ అయితే బాగున్నది ఇది. ప్రజెంట్ అయితే ఏ లీటర్లు ఇస్తాను. ఎన్నో ఇప్పుడు ఎన్ని నెలల దుడ్డు ఇది? మూడు నెలల దుడ్డేనా? ఓకే, డెబ్బై వేలు చెప్పిండు. మూడు అయితే బర్రె అండి, జబర్దస్త్ ఉంది బర్రె అయితే, జర పెద్ద సైజు ఉంది బర్రె మాత్రం పెద్ద, దుడ్డ కూడా పెద్దగానే ఉంది. డెబ్బై వేలు అంటే రీజనబుల్ ప్రైస్ అయ్యింది నాకు తెలిసి. దూడ వేయాలండి, ఇవన్నీ నాలుగు ఐదు వచ్చినాయి, చిన్న సైజు దూడలు, పడ్డలు చిన్న సైజు. ఓకే, అందుబాటులో ఎవరు లేరు అడుగుదామంటే, రేటు అడుగుదామంటే ఐదు ఆరు ఉన్నాయి. ఇక్కడ ఆవులు కూడా బాగానే వచ్చినాయండి. మనం ఇక్కడ అక్కడ ఐదు ఆరు, ఇక్కడ పది పదిహేను వచ్చిన ఆవులు. వాటి రేటు కూడా తెలుసుకుందాము నెక్స్ట్ వీడియోలో. ఇవి మీ ఇవి దుడ్డలు ఆవులేనా మీ?
అవును,
ఓకే ఓకే, ఎవరు లేరా ఇవి దుడ్డలు ఎక్కడ? ఓకే ఓకే ఓకే, రైతు దగ్గర అండి బర్రె, రైతు దగ్గరనే ఉన్నది ఆల్రెడీ ఇది. లక్ష రూపాయలు చెప్తున్నది. ఎన్నో అయితే బర్రె అనేది?
మూడో ఈత.
మూడో అయితే బర్రె. కొద్దిగా జరిగే ఈ రకం ఉందండి దీని క్వాలిటీ.
నా పైసలు అయితే కొట్టు.
లక్ష రూపాయలు చెప్పిండు. మూడో ఈత బర్రె అంటుడు. క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉంది, అటర్ క్వాలిటీ బాగుందండి. ఈ రకం ఉంది బర్రె. ఎవరేమిది?
గంగాపురం గంగాపురం
గంగాపురం. ఓకే, గంగాపురం అట అండి. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పొద్దునాలుగు మాపునాలుగు.
ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది. ఓకే, రైతు దగ్గర ఉందండి. పొద్దునాలుగు మాపు నాలుగు ఇస్తా అంటుండే పాలు అయితే. క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉందండి. బయట కట్టేస్తే మేస్తుందా?
ఓ ఎంత కోసాయి వేస్తూనే ఉంటుంది.
మేస్తూనే ఉంటుంది ఇక. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Phone number nine triple six eight two double four three seven.
Nine triple six eight two double four three seven. Gangapuram మీది. ఏం పేరు నీ పేరు?
Srinivasa Reddy.
Srinivas Reddy. Okay, quality మాత్రం జబర్దస్త్ అండి. మనం ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. అన్నగారి నెంబరు మన మొబైల్ ఇప్పుడు మన వీడియోలో పెట్టడం జరిగింది. బర్రె మాత్రం క్వాలిటీ జబర్దస్త్ ఉంది. మంచి సైజు బర్రె అండి, జబర్దస్త్ ఉంది. ముర్రా క్రాస్ అండి బర్రె.
పన్నెండు లీటర్లు అనేది అక్క వీడి గురించి ఎక్కువ అవుతుంది అనుకో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పన్నెండు పన్నెండు లీటర్లా? పన్నెండు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాండి. జబర్దస్త్ ఉంది బర్రె అయితే. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఈ రకంగా ఉంది బర్రె. అటర్ క్వాలిటీ మాత్రం భారీగా ఉందండి. పన్నెండు లీటర్లు ఇస్తుందా పాలు ఇది? పన్నెండు లీటర్లు ఇస్తుందా? ఎన్ని అయితే బర్రె అనేది?
ఇది అది తింటే రెండు అనేది మూడు అవుతాయి అన్న మన
ఇప్పుడు ఇంతే మూడో ఈత బర్రె. ధర ఏం చెప్పినావే?
ఒకటి బ్యాగ్ చెప్పింది.
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినాం. ఈ రకం ఉందండి బర్రె. లక్ష ఇరవై ఐదు వేలు చెప్పడం జరిగింది. క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉందండి. ఇది సూపర్ ఉంది బర్రె. లక్ష ఇరవై వేలు చెప్పింది. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదండి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది బర్రె, అటర్ క్వాలిటీ. ఎవరేమిది?
మాది అనంతరం ఎట్లా కూడా
ఇల్లంతా కూడా మండలం అనంతరం. రైతేనా మీరు?
నీ బేరం
వ్యాపారమేనా? Okay okay
చెప్పింది ఒకటి.
ఓకే. ముర్రా పెయ్యలండి. పెయ్యలు మాత్రం జబర్దస్త్ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి పెయ్యలు. ఈ రకం ఉన్నాయి. అలా ఎన్ని ఎన్ని తెచ్చారు ఈ వారం?
ఆరు తెచ్చాం.
ఆరు తెచ్చిరా? దీని వయసు ఎంత ఉంటుంది?
రెండు సంవత్సరాలు ఉంటుంది.
రెండు సంవత్సరాలు ఉంటుంది. ఇంకా కట్టలే ఏవి?
కట్టలే, ఇంకా ఆరు నెలలు అయితే కడతాయి.
ఓకే, ఆరు నెలలు అయితే కడుతుంది. బ్రహ్మాండంగా ఉన్నాయండి. మంచి పొడుగున్నాయి దూడలు అయితే, జబర్దస్త్ ఉన్నాయి. ఓకే, ఏ రేటు నుంచి ఏ రేటు దాకా ఉన్నాయి మీ దగ్గర?
ముప్పై ఎనిమిది వేలు చెప్తాను ఒక్కొక్కటి.
ఆహా, మొత్తం అన్నీ ఒకటే రకం ఉన్నాయి కాబట్టి ఈచ్ వన్ ముప్పై ఎనిమిది వేలు చెప్తాను. ఒకటొకటి థర్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాండి. ఈ రకం ఉన్నాయి దూడలు అయితే. ఇవన్నీ ముర్రా క్రాసేనా? ఇవన్నీ ముర్రా క్రాస్ పేయాలండి. పడ్డలు ఆరు పడ్డలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవి ముప్పై ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడకుండా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయండి. భయాన్ని పెట్టి మాట్లాడితే రేట్ అనేది తగ్గుతుంది. ముప్పై ఎనిమిది వేలు చెప్పిండు ఇచ్చాడు. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine zero one double zero five one two one nine.
Nine zero one double zero five one two one nine. Any time ఉంటుంది మీ దగ్గర దూడ? ఎవరి మీది?
నాది కొండాపురం.
కొండాపురం. కొండాపురం మండలమా?
లేదు, ఉస్మా దగ్గర కొండాపురం, సీర్మార్ మండలం.
ఉష్ణా ఆహా, హుస్నాబాద్ దగ్గర కొండాపురం. ఓకే, వీళ్ళ దగ్గర ఎనీ టైం దూడాలంటే ఉంటాయండి. ఈ రకం ఉన్నాయి. అడిగినా బాబు నువ్వేమన్నా?
ధర చెప్పన్నా.
అడిగినావా? మళ్ళీ భయం తీసుకుంటున్నావు అంటున్నా.
ఏ ధర చెప్ప అంటే భయాని అన్నాడు, భయాన్ని ఇచ్చిన ముప్పై ఎనిమిది చెప్తున్నాడు. దీనికి నేను ఎంత అనలేదు.
నువ్వెంత అడిగినావు? Okay okay, right right. వ్యాపారం అనేది నడుస్తుందండి.
లోపల చెప్తా ఏమన్నా ముప్పై లోపల.
బుల్స్ అండి, చాలామంది బుల్స్ గురించి ఫోన్ చేస్తారు. ఈ రకం ఉన్నాయి బుల్స్, ముర్రా క్రాస్. ఇవి కూడా రెండు బుల్స్ ఉన్నాయి. పెద్ద మనిషి ఏం ధర చెప్పినావు వీడికి?
చెప్పినా కదా, అరవై చెప్పినా.
ఎంత చెప్పినావే? అరవై ఐదు వేలు చెప్పినావా రెండింటి కలిసి? ఓకే, అరవై ఐదు వేలు చెప్పిండండి. ఫైనల్గా మనం భయాన్ని పెట్టి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ రకం ఉన్నాయి బుల్స్ ఇవి. దీని వయసు ఎంత ఉంటుంది ఇవిడి?
మాలు కాదు, వయసు అంటే వయసు సంవత్సరం
వయసు కాదు, కూడా చెప్పు.
ఓ లేదు, ఒక రెండు సంవత్సరాలు ఉంటుందా, లేకుంటే పది పదిహేను నెలలు ఉంటుందా, పది నెలలు ఉంటుందా? ఆయన కూడా అనుభవం లేదండి, అనుభవం లేక ఆయన ఏం చెప్తలేడు. ఓకే, వ్యాపార వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఈ రకం ఉన్నాయండి బుల్స్. అరవై ఐదు వేలు చెప్పిండు, వాళ్ళు చెప్పింది ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రెండు చిన్న దుడ్డలు అండి. దీని వయసు ఎంత ఉంటుంది? మూడు నెలలు ఉంటుందా? అంతేనా? ఎంత అయిపోయింది రెండింటికి? ఎంత చెప్పినావు? పన్నెండు వేలు. ఆరు వేలు కూడా చెప్పినా చిన్న దుడ్డలు. సిక్స్ థౌసండ్ ఈచ్ వన్ దుడ్డే. ఈ రకం ఉన్నాయండి చిన్న దుడ్డలు. ఓకే, ముర్రా పట్టాలండి. దీని వయసు ఎంత ఉంటుంది? వయసు ఐడియా లేదు, ఓన్లీ వ్యాపారం చేసుడే మనం, అంతే అంతే. ఓకే, ఎంత చెప్తున్నావు రెండింటికి? ఎనభై. అబ్బో బాగానే చెప్తున్నావు నువ్వు కూడా. ఎనభై వేలు చెప్పిండండి ముర్రా క్రాస్ ఇవి కూడా. దీని వయసు రెండు సంవత్సరాలు ఉంటుందా అన్న? రెండున్నర సంవత్సరాలు ఉంటుందా? ఓకే, ఈ రకం ఉన్నాయండి పడ్డదొడ్డలు. రెండున్నర సంవత్సరాలు ఉంటుందని చెప్తుంది దీని వయసు అయితే. ఇక ఇవి కట్టలేదు, ఇవి ఇంకా టైం పడుతుంది. ఇవి ఫైనల్గా ఏమొస్తుంది అన్న? ఎనభై చెప్పినావు కదా, ఫైనల్గా ఏమి ఇచ్చి పెడతాం? డెబ్బై లోపు వస్తాయి. ఓకే, చెప్పడం మాత్రం ఎనభై చెప్తున్నా అంటే డెబ్బై లోపు ఇస్తా అంటాడు. పడ్డలు మాత్రం ఈ రకం ఉన్నాయండి. మా ఏం లేవే, ఏం లేవే మా దగ్గర.
మాకు అట్లా ఫోటో ఇస్తాను.
ఓకే, మంచి సైజ్ ఆవులు ఉన్నాయండి. అన్నగారు అన్నగారి దగ్గర ఎనీ టైం బళ్ళు కానీ ఆవులు కానీ ఎనీ టైం ఉంటాయి వీళ్ళ దగ్గర. అన్న ఏం ధర చెప్పినావు అన్న అవి? ఇది ఎనభై ఐదు వేలు చెప్పినావా?
ఎనభై ఐదు.
ఓకే, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది?
పూట తొమ్మిది ఇస్తుంది.
పూట తొమ్మిది లీటర్ల పాలు ఇస్తుంది. ఎనభై ఐదు వేలు చెప్పినావు, జబర్దస్త్ ఉంది ఆవు అయితే. ఎన్నో అవుతా ఆవు అనేది?
రెండు అవుతుంది.
రెండో అవుతా. బ్రహ్మాండంగా ఉందని ఎనభై ఐదు వేలు చెప్పిండు. పూట తొమ్మిది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాండి. రెండో అవుతా ఆవు ఇది. అవతలదన్నా అది కూడా రెండో అవుతా.
రెండు అవుతుంది.
అదెంత చెప్పినావు అన్న?
లక్ష పది.
అన్న లక్ష పది పాలు ఇస్తాను అది పూట పదకొండు.
లక్ష పది. పూట పదకొండు. తొలతలకి ఇచ్చింది.
పూట పోదాము.
తొలిసూరే పూట పదకొండు ఇచ్చింది, ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. లక్ష పదివేలు చెప్పడం జరుగుతుందండి. ఇది హెచ్ఎఫ్. ఇది ఈ రకం ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. ఆవు కూడా పెద్ద సైజు ఉందండి, సూపర్ ఉంది ఆవు. లక్ష పది చెప్పిండు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. ఈ రకం ఉన్నాయి. ఇప్పుడు ఈ బలు ఉన్నాయా నాన్న? మొత్తం ఎన్ని బళ్ళు తెచ్చినావు అన్న ఇవాళ?
ఏడు ఎనిమిది
ఎనిమిది బళ్ళు తెచ్చినావా? ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయన్న మీ దగ్గర ప్రజెంట్ బళ్ళు?
అది ఆరు లీటర్ పాలు అవుతున్నాయి. అరవై ఐదు.
ఆరు లీటర్ల పాలు అరవై వేలు చెప్తున్నావు. దుడ్డు ఇదేనా అన్న? ఓకే, ఇదే దుడ్డు అండి. ఆరు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నావు, అరవై వేలు చెప్పిన రేట్ అయితే. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఓకే అన్న, ఈ పక్క పెద్ద బర్రె ఎంత అయిపోయినావు అన్న?
దానికా నాలుగు లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు చెప్తున్నావు. ఇదేనో ఐదు బర్రె అన్న?
రెండు.
రెండో ఐదు బర్రె. పాలనా?
పాలు పూటకు ఆరు
పన్నెండు లీటర్ పాలు పర్ డే పన్నెండు లీటర్ పాలు మిల్క్ ఇస్తా అని చెప్తున్నాండి. లక్ష ఐదు వేలు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు. బర్రె మాత్రం క్వాలిటీ బాగానే ఉందండి. ఇది కూడా ఇవన్నీ అన్నగారి బళ్ళు అని ఎనిమిది బళ్ళు ఉన్నాయి ఆడికిడికి. వీళ్ళ దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయండి. బళ్ళు కానీ ఆవులు కానీ ఎనీ టైం ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంటికాడ ఇంకా పెద్ద బళ్ళు ఉన్నాయి కదా. మనం గతంలో నేను మొబైల్ నెంబర్ చెప్పినాం కదా, సో నేను నీ నెంబర్ మరొకసారి చెప్పు.
Eight five double zero eight one
Eight five double zero అవునవును డబల్ జీరో నాకు పెట్టి వీడియో పెట్టాలి.
six seven four five zero six.
Six seven four five zero six. ఏం పేరన్నా?
Nagesh Vemulawada.
Nagesh. ఎవరు అంటే? Vemulawada. Okay, right right. వీళ్ళ దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయండి. వేములవాడ వీళ్ళది ఎనీ టైం ఉంటాయి బళ్ళు. వేములవాడ అందుబాటులో మన వ్యూవర్స్ ఎవరు ఉంటే కాల్ చేయండి. వాళ్ళ షెడ్లో కూడా ఇంకా భారీ సైజు బళ్ళు ఉన్నాయండి. ఇంతకుముందు వీడియో చూసిన మనకు ఈ రకం ఉన్నాయండి బళ్ళు అయితే. ఓకే అండి, ఈ వారం మంచి పెద్ద సైజు బళ్ళు వచ్చినాయండి. పబ్లిక్ కూడా భారీగానే వచ్చారు. ఈ వారం జబర్దస్త్ బళ్ళు ఉన్నాయండి, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయి. తీసిన బర్రెని తీసిన అప్పుడే తీసిన ఆ బర్రెని అప్పుడే తీసిన.
బేరమేనే పాలు ఇస్తుంది, పన్నెండు లీటర్ పాలని చెప్తున్నారు.